నుండి గోపన్పల్లి వెళ్ళడానికి బీటీ రోడ్డు నిర్మాణం.
సూర్యాదీనాం నవానాం సుముహూర్తకాల సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత యోగ్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు.
రోడ్డు నిర్మాణం, బీటీ రోడ్డు నిర్మాణం యొక్క శిలాఫలక ఆవిష్కరణ చేస్తున్నారు గౌరవ మంత్రివర్యులు and legislature affairs. TSLC గౌరవ డాక్టర్ బండా ప్రకాష్ గారిని
కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. అదేవిధంగా మనం చూస్తే ఇవాళ ఏదైతే హౌస్ సైట్స్ మనం కేటాయిస్తున్నామో అక్కడ కావాల్సిన డ్రైనేజ్ వ్యవస్థకు, అదేవిధంగా మంచినీటి వ్యవస్థకు, కరెంటు వ్యవస్థకు కూడా పూర్తి స్థాయిలో.
నాగరబోయిన రజిత గారు, సారంగం గారు వెళ్ళండి అమ్మా మీరు. విజయ్ సంగెం మండలం మిత్రులు, కాట్రపల్లి గ్రామం, చింతల స్వరూప్, సరిత, గొల్లమారి గాయత్రీదేవి, చిన్నపురెడ్డి గారు.
సో ఇప్పుడు జరుగుతుంది 100 square yards lucky draw. అందులో ఒక ఐదుగురిని వీళ్ళు ఇప్పుడు తీస్తారు. టోకెన్ నంబర్ తీయండి అమ్మా. ఒక మొదటిది serial number 236 Jangam Yellamma, wife of Narsaiah, 446 plot. వాళ్ళని వచ్చి ఇది తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. 446 plot number 446 Jangam Yellamma. పేరు serial number 129 Tallapalli Sammaiah, son of Veeraiah, plot number 391. Serial number 170 Dhoni Sammaiah, son of Narsaiah, plot number 262. Shivaratri Padma, wife of Yakaiah, plot number 421.
209 serial number Kommareddy Balareddy son of Jamnees Reddy, plot number 347. 50 గజాలది Tumma Rajireddy son of Jojireddy, plot number 30, son of Rajulu, plot number 539. Kavitha serial number 25, ఆమె ప్లాట్ నంబర్ వచ్చేసి 126. Mettu Bhagyalakshmi son wife daughter of Buchaiah, plot number 6, plot number 135.